Nandyal జిల్లాలోని స్థానిక పద్మావతి నగర్ స్టేడియం నందు U by seventeen U by fourteen బాలుర మరియు బాలికల స్కూల్ గేమ్స్ ఎంపిక పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమం జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు ఉమ్మడి కర్నూలు మరియు nandyal జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శులు విశ్వనాథ్, ఆశాజ్యోతిల ఆధ్వర్యంలో నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా nandyal పట్టణంలో ప్రముఖ సీనియర్ న్యాయవాది శ్రీ వెదుర్ల రామచంద్రరావు, విశిష్ట అతిథులుగా nandyal జిల్లా ఉప విద్యాశాఖ అధికారి శ్రీ శంకర్ ప్రసాద్ హాజరై రిబ్బన్ కట్ చేసి అండర్ సెవెంటీన్, అండర్ ఫోర్టీన్ బాలురు మరియు బాలికల ఎంపిక పోటీలు ప్రారంభించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ nandyal జిల్లాలో ఫెన్సింగ్ క్రీడల్లో అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయిలో ఎంతోమంది క్రీడాకారులు ఆడి nandyal జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చారని వారిని అభినందిస్తూ, అదేవిధంగా స్కూల్ గేమ్స్లో కూడా జిల్లా స్థాయిలో మంచి ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎంపిక కావాలని, nandyal జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని క్రీడాకారులకు ఉద్దేశించి మాట్లాడారు. అండర్ సెవెంటీన్ ఏషియన్ ఛాంపియన్షిప్ విభాగంలో చిన్మయిన అభినందించారు. మరియు అండర్ ఫోర్టీన్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించిన తేజశ్రీ రెడ్డిని ఘనంగా సన్మానించారు.
నల్లా సార్ గారికి, డిఎస్ఓ సార్ గారికి, అలాగే మాజీ అలాగే.
మన దేశానికి కూడా మొన్ననే రీసెంట్ గా మన దేశానికి అండర్ సెవెంటీన్ విభాగంలో ప్రాతినిధ్యం వహించినటువంటి క్రీడాకారులు క్రీడాకారులు ఉన్నారు కాబట్టి మన ఫెన్సింగ్ లో nandyalలో మంచిగా రాణించి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా టేబుల్ టెన్నిస్ లో కూడా మీ యొక్క ప్రతిభను కనబర్చి మన జిల్లాకు ఎంపికై అదేవిధంగా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో బాగా ఆడి జాతీయ స్థాయిలో కూడా మీ యొక్క ప్రతిభ చూపి మీరు రాష్ట్రానికి, దేశానికి ప్రాతినిధ్యం వహించాలని మీకు, మీ తల్లిదండ్రులకు, మీకు నేర్పించిన గురువులకు, మీ స్కూల్ యాజమాన్యానికి అందరికీ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ గేమ్స్ వారికి.
మరి ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ చదువు కాదు, ఆటలు కూడా చాలా ముఖ్యము. మనం చురుగ్గా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలంటే మన జీవితంలో ఆటలు కూడా చాలా ప్రాముఖ్యతము. అందుకే ఎడ్యుకేషన్ గురించి, "Education is all round development of the personality, both physically and mentally" అన్నారు. మానసికంగా ఆరోగ్యంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే సంపూర్ణ విద్య అభ్యసించడానికి వీలవుతుంది. మరి ఈ రోజు మన nandyal జిల్లాలో ఉన్నటువంటి పీడీలు, వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా గేమ్స్ ను ఒక ప్రత్యేకంగా తీసుకున్న రాష్ట్రంలోనే nandyal ఒక మంచి పేరు తెచ్చారు. వాళ్ళు కష్టపడి అందరూ కూడా విద్యను మంచిగా ప్రోత్సహిస్తుంటారు. మరి ఈ రోజు కూడా స్టేట్ లెవెల్ కు ఇక్కడ ఎవరైతే ఎన్నికవుతారో వాళ్ళందరూ స్టేట్ లెవెల్ కు పోతారు. మరి ఇది ఒక స్పోర్టివ్ గా తీసుకోవాలా. గెలుపు ఓటములు అనేది సర్వసాధారణము. ఏదేమైనా అన్ని స్కూల్ నుంచి, జిల్లా లెవెల్ నుంచి ఇక్కడ గెలుపొంది ఇక్కడ పోయిన అందరూ కూడా ప్రత్యేకం తెలియజేస్తూ విరమిస్తున్నాను.
విద్యార్థులందరూ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. మీ అందరూ కూడా ఫెన్సింగ్ లో మీ ప్రావీణ్యతను చూపించినప్పుడు ఒక టీం, మంచి టీంను, స్టేట్కి పంపించే టీంను తయారు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో నంద్యాలలో ఒక అమ్మాయి అనుకుంటాను, పబ్బతి వేణు డాటర్, ఏం పేరు?
Chinmayi sir.
Chinmayi, Chinmayi అని చెప్పి అమ్మాయి అండర్ సెవెంటీన్ లో నంద్యాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన అమ్మాయి ఇక్కడి నుంచే వెళ్ళడమే, అంతర్జాతీయ స్థాయిలో ఆడి ఇక్కడి నుంచే నంద్యాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చింది అమ్మాయి. అలాగే ఇప్పుడు సెలెక్ట్ కాబడే టీం కూడా నంద్యాలకు మంచి పేరు తీసుకురావడానికి ఉండే ఆ ప్రావీణ్యత ఉండే వాళ్ళందరినీ కూడా వాళ్ళు బయటికి తీయాలి. ఇక్కడ స్పోర్ట్స్ కాంపిటీషన్లో ఉండే వాళ్ళ స్పోర్ట్స్ కాంపిటీషన్లో అంత ప్రావీణ్యతను చూపించిన విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఒక టీమ్గా తయారు చేసి తద్వారా నంద్యాలకు మంచి పేరు తీసుకురావడానికి అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మీ ప్రావీణ్యతను మీరు ఈ కార్యక్రమంలో చూపించి స్టేట్ను రిప్రజెంట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, మీరు మీ ప్రావీణ్యతతో ఈ నంద్యాలకు, రాష్ట్రానికి కూడా పేరు తీసుకోవాలని చెప్పి కోరుతూ, ఆశిస్తూ సెలవుస్తాను. Thank you.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.